మార్నింగ్ వ్యూ అండి ఇది. మార్నింగ్ చూపిస్తానని చెప్పాను కదా, ఈ వ్యూ అన్నమాట. మేమైతే అంతా రెడీ అయిపోయినాము, ఇప్పుడు బయటికి వెళ్తున్నాము. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇది బాల్కనీ, నైట్ చూపించాను కదా, ఇది అన్నమాట. మేమైతే రెడీ అయిపోయినాము ఇప్పుడు. బయట చూసారు కదా, చాలా బాగుంది వ్యూ అయితే, చాలా బాగుంది అన్నమాట. 3 డేస్కి అయితే మేము 3 హోటల్స్ చేంజ్ చేసినాము ఇక్కడి నుంచి. ఇప్పుడు మేమైతే కార్లో బయలుదేరినాము. మార్నింగ్ టిఫిన్ చేసుకొని, మార్నింగ్ టిఫిన్ వచ్చి వాళ్ళదే అన్నమాట. ఏ హోటల్ అయినా సరే హోటల్ వాళ్ళే మార్నింగ్ టిఫిన్ ప్రొవైడ్ చేస్తారు. 3 డేస్ బాగానే ఎంజాయ్ చేసినాం కదా. ఈరోజు 4th day చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయినాము. 3 డేస్ బాగా తిరగగలం కానీ డైలీ ఇంకా 4th day కూడా మళ్ళీ బయటికి వెళ్ళేసి మళ్ళీ బయట తిరగాలంటే చాలా కష్టంగా అనిపించింది. అది కాకుండా ఈరోజు ఎండ అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు మా ఫస్ట్ లొకేషన్ వచ్చి బొటానికల్ గార్డెన్. చాలా అంటే చాలా పెద్దది, కానీ కాకపోతే మేము ఈరోజు మళ్ళీ బెంగళూరు రిటర్న్ రావాలనేసి అంతగా ఎంజాయ్ చేయలేదు. అది కూడా చాలా కష్టం అనిపించింది. 4th day చిల్డ్రన్స్కి వచ్చి 50 రూపీస్, ఇంకా అడల్ట్స్కి వచ్చి 100 రూపీస్ ఇక్కడ.
ओए ऐसा खड़ा रहे, फोटोज इधर अच्छे आते हैं, देखो
क्या
फोटोज निकाले
निकालता
कुछ वैरायटी है नहीं।
गूगल करेंगे।
ऐसे ये फोन रख ले इससे निकाल डाला
फोटो
तुम्हारे पास ही रख
कहीं नो बच्चे देखो चले गए उधर लास्ट। फ्लावर क्या झाड़ है
तो सही
ये? नहीं तोड़ते नहीं है, बस ऐसे ही टच करके ये करें।
व्यू पॉइंट बोलते हैं।
हाँ, लो नीचे भी है देखो पूरा।
हाँ, यहाँ से नीचे को चढ़ को फिर नीचे से ऊपर चढ़ना।
हाँ।
हाँ। ओए, चल।
పిల్లలు కూడా చాలా అంటే చాలా అలసిపోయినారు, వాళ్ళు అసలు తిరగలేకపోయినారు. ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, ఎన్ని రకాల ఫ్లవర్స్, అసలు చాలా అందంగా ఉన్నాయి.
वो देखो, फिर एकदम निकल जाने का। उन्हें वो चढ़ती कहते देखो।
वो टाइम देख ले को हाथ से निकल जाएंगे।
हाँ, लंच कर लेंगे, क्या चलेंगे।
Tea point.
Tea estate भी रोटी चाहे पूरे स्टेट।
हाँ।
आज कल इधर नहीं आना अच्छा हुआ।
సూపర్. పైన మొత్తం డెకరేషన్ బాగా చేశారు అన్ని ఫ్లవర్స్తోనే. లింగేజ.
మా చిన్న పాప ఓకే, కానీ మా పెద్ద పాప అయితే తనకు అసలు హెల్తే బాగలేదు అనేసి కళ్ళు తిరుగుతుండయి, ఎండకి నేను తిరగలేను, వామిటింగ్ లాగుందనేసి చాలా ఇది చేసింది. కాసేపు అసలు తన అయితే అసలు ఎంజాయ్నే చేయలేదు.
చాలా బాగుంది. మేము ఇంకా కింద పైనే ఉన్నాము, ఇంకా కిందికి వెళ్ళలేదు. కింద ఇంకా బాగుంది. ఇదేంటబ్బా, క్యా ఏ మున్నార్. నైట్ ఇంకా చాలా బాగుంటుందంట. ఈ రోజైతే మేము రిటర్న్ అన్నమాట. ఇంకా మేము నైట్ అయితే ఉండలేమనేసి ఇంకా ఇది చూసేసి ఇంకా వెళ్ళిపోవడమే. ఫొటోస్.
इधर
प्ले एरिया।
ये पकड़ ले।
अब शैजा को टिका सकते नहीं, प्ले एरिया शैजा भागती अब। छोटा रिया तो भी ओके शैजा को बहुत बड़ा है ये। ఉయ్యాల చూస్తే మా అమ్మ ఇంకంతే ఊగుతానే ఉంటుంది అన్నమాట. स्लाइड नीचे है और नीचे आके वो है। इन कितने झूले हैं, कितने झूले में जा झूलती है ना छोटी। इनका अंकु ऐसा बैठना सुने, उधर बैठती।
क्या पा?
మా పెద్ద అమ్మాయి ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ కూర్చోవాలని చూస్తుంది, నేను నిలబడలేకపోతున్నాను అనేసి.
इधर ज्यादा चढ़ना, स्टेप्स चढ़ना।
ఈరోజు వెదర్ కూడా చాలా అంటే చాలా వేడి.
अरे
కానీ అంటే పైన చూసారు కదా, I love Munnar, అది క్యాప్చర్ అది ఫోటోలో రావాలనేసి అక్కడ అందరం ఒక ఫోటో దిగేసి ఇంకా మేము మళ్ళీ రివర్స్ అన్నమాట, మళ్ళీ పైకి ఎక్కాలి. ఇంకా ఈడంతా అలంకరించారు కదా లైట్స్ అవన్నీ. నైట్ టైం అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుందంట. ఇక్కడికి వస్తే ఒక్కరోజు వన్ డే దీనికే టైం అయితే సరిపోతుంది నాకు తెలిసి. చాలా పెద్దగా ఉంది, పిల్లలు కూడా బాగా ఆడుకుంటారు. నైట్ టైం అయితే ఇంకా బాగుంటుందని చెప్తున్నారు చాలామంది. అక్కడున్న గైడ్స్ వాళ్ళంతా వచ్చి నైట్ టైం ఇంకా బాగుంటుంది అని చెప్తే ఇంకా మేమైతే ఈ రోజే కదా రిటర్న్ వెళ్ళాల్సింది, ఇంకా లేదు అనేసి ఒక 2 to 2.5 hours అన్నమాట ఇక్కడ మేమంతా టైం స్పెండ్ చేసి మేమైతే మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్ అన్నమాట మళ్ళీ అయితే తిరిగేసి మేమైతే బయలుదేరినాము. ఫ్లవర్స్ అన్ని రకరకాల ఫ్లవర్స్ అన్నమాట, పాట్స్ ఫ్లవర్స్ చాలా అంటే చాలా బాగుంది.
ఐజుమా कैसा है? चलो एसी रखे हैं ने, कूलर है एसी है? कूलर रखे हैं। What Aiza, what happened?
అంత అయిపోయింది తిరగడము. ఎంట్రన్స్లో స్టార్టింగ్లోనే ఒక షాపు, ఆడైతే ఐస్ క్రీమ్స్ టీ ఆడ అమ్ముతున్నారు. టీ తీసుకోవాలనుకున్నాను కానీ తర్వాత ఈ వేడి వేడికి ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంటుంది అనేసి అందరం అయితే ఐస్ క్రీమ్ తినేసి.
शैजा रखो,
भाई
उसके पाँव पकड़ो जी। ए रखो रे, ऐसा कहीं रे, कैसा है?
इसके ऊपर प्रेशर डालना ना को टूट जाता है।
वहाँ फुट जाता वो।
सामने का
थोड़ा सामने का ना,
इसके ऊपर प्रेशर नहीं, पकड़ने का नहीं।
सामने का ना।
सामने का, सामने का
शैजा थोड़ा सामने का। शैजा
शैजा
कहीं कहीं रे तू ऐसा इन्हें भी अंदर रखो रे,
नीचे ए नीचे रख, ऐसा एकदम अंदर रख, अंदर अंदर
अंदर रख, हाँ? सुपर
रख ले तू उन्हें गुने
उसके पवन रख ही मो नीचे नहीं शूज डाले का नहीं आना।
इसके एक्सप्रेशन
फिर से बोला, साउंड निकालो जी।
इसके एक्सप्रेशन देखा।
डालो डालो।
जी, साउंड निकालो, साउंड निकालो. ही मिस हो गई जी साउंड में वो. छा करो जी, साउंड निकालो.
खुले तो मजा आती, खुले चक्का खाना।
पहली बार कभी करा नहीं मैं।
क्या है यार?
वो नीचे जाकर
उसका नहीं ढकलो, उसका नहीं ढकलो, उसका नहीं ढकलो.
मैं निकाल तो उसके पास जाते।
जाते नहीं, नहीं जाते नहीं।
आई आई आई।
हिलाना को
नहीं।
आते हैं. अरे वो नाखून की मट्टी निकालने चलाने का वो.
अब सुपर।
बाबा हटो।
दे देख।
वो नीचे गुदगुला करते हैं जो।
तुम्हें क्या जी साउंड कैसे निकाले मालूम?
नहीं।
शैला कैसे निकालेंगे, स्टार्टिंग कैसे निकालेंगे सभी।
गुदगुला करते हैं।
उनको गुदगुले होते नहीं।
ऐसा इधर का जा।
हो आपा, हो आपा। देखो भाईजान, भाईजान ऐसा।
అక్కడి నుంచి బయటికి వచ్చేటప్పుడు ఇది ఒకటి తీసుకున్నాను అన్నమాట, ఫ్యాన్ 100 రూపీస్.
రిపుల్ టీ చాయ్ బజార్ అంట. బొటానికల్ గార్డెన్ నుంచి మేమైతే ఇక్కడికి వచ్చేసినాము. రిపుల్ టీ చాయ్ బజార్ టీ ఎస్టేట్. ఇక్కడైతే టీ పొడి అవన్నీ అమ్ముతారన్నమాట. ఇంకా చాయ్ ఫేవరెట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. ఇక్కడ చూడండి, చాయ్ అంటే ఎవరికెవరికి ఇష్టం అబ్బా, మాకైతే చాలా ఇష్టము. మేమైతే అందరం బాగానే తాగుతాము. మా పిల్లలు అయితే అస్సలు లేదు, వీళ్ళకి ఇంకా అలవాటు చేయలేదన్నమాట, అవసరం కూడా లేదు. పెద్దలు అయితే వీళ్ళే స్టార్ట్ చేస్తారు అనుకుంటాను.
उड़ता है ड्रेस ऊपर. Eco point entrance, entrance కాదు, స్టార్టింగ్ పాయింట్ అన్నమాట. ఇక్కడ చాలా అంటే చాలా షాప్స్ ఉంటాయి. చూసారు కదా, ఇటు సైడ్ అటు సైడ్ కీ చైన్స్ అంటే ఇవన్నీ home decoration shops. Eco point వచ్చి అటు సైడ్ ఉందన్నమాట. మా చిన్నమ్మాయి చూసారు కదా, వస్తానే షాపింగ్ దూరిందంటే తీసుకునేది ఏం లేదన్నమాట, అంతా చూసేదే. అక్కడ కనిపిస్తుంది కదా బోర్డు, ఈకో పాయింట్ ఎంట్రన్స్ అని. ఇంకా అక్కడికైతే వెళ్ళాలా. షైజా నో నో షైజుమా రగ్దాలో ఎంట్రన్స్ ఇటు సైడే. కాకపోతే నేను ఇది షాప్ అనుకోలేదు, పెద్ద బోర్డు అనుకున్నాను. ఇటు side entrance. Oh boating, horse riding है. No horse riding.
जाएंगे
No way.
Handbag भी डाल गिर जाता पूरा ये।
क्या
पैरासेलिंग पैरासेलिंग यही नहीं अम्मी, मैं तुमना पकड़ लेती हूँ।
नो वे नो वे. बाबा को फर्स्ट बाबा कुछ पकड़ना सो तुम्हें मुझे नहीं.
तुम को पकड़ना।
या अल्लाह, ए इतना हाइट है. ओ नो, ऐसा इधर से उतरो.
हाँ मम्मी,
बोटिंग. ओके जी, रुको जी.
पैडल करते हैं।
नहीं
पैदल करने कौन कंफर्म करा पहले
क्या दाल है?
क्या डाला नहीं, वही चाहता है.
ऐसा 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 सामने सामने गई थे।
ये क्या कि उन्होंने डालते हैं उधर.
पीछे।
साथ ही है।
हाँ, ये कौन से
अब बच्ची परवाह नहीं।
वो करते रहे तो
बच्ची वो बच्ची इनको
करते रहे तो अच्छा रहता।
कहते हैं तो अच्छा था, स्ट्रेंथ नहीं है तो
ऐसा ये आता है नहीं, रुक रहे हो। अब कैसा यू टर्न मारने का है नहीं।
राइट और लेफ्ट है भाईजान, राइट टर्न मुश्किल है, बोट का इशू है। अब स्ट्रेट करा लो।
स्ट्रेट कर चल जाओ।
<laughs> मैंने स्ट्रेट वीडियो निकाल दिया। राइट करा भाईजान,
ఇక్కడ లోతు వచ్చి 20 అడుగులు అంట.
अब स्ट्रेट,
20 అడుగుల లోతు రివర్ ఇది. చిన్న డ్యాంపే.
अब राइट,
మేము ఫస్ట్ వెళ్ళాం కదా స్పీడ్ బోర్డ్ అవి వచ్చి
स्ट्रेट।
पान दर्द है।
हाँ
ऐसा आती है ऐसा
मुँह तक नहीं आता है कि मारे सर का तुम्हारा नहीं, मारे सर का मैं क्या कहते हैं ये मालो उसको गुस्सा उसको सोना को बोलते गुने
जी, तुम्हें आओ जी।
या
पड़ते हैं नहीं, एक गुना पड़ा।
चलो उस तरफ चल जाएंगे।
हाँ
हाँ देखो क्या करेंगे।
चलो बोट अच्छा नहीं है, हमारे पैसे वापस करेंगे।
देख लेंगे।
मुझे छीनता है।
अच्छा पीछे जाते, पीछे जाते।
पीछे जाती है।
नहीं, मैं इधर
अब देखो, अरे अपनी लकड़ी नहीं नहीं, उसको तो मुश्किल में उठा सकते हैं।
अरे पकड़ो।
नहीं तुम्हें मारना पड़ेगा ना, नको नको नको।
वाह ठंडी हवा आती है। अच्छा मेरा
एको कहाँ है? एको
एक पीछे है।
हाय बोलो, हाय बोलो, वीडियो
हाय
हाय।
वीडियो।
4 दिन के फोटो सब उसमें।
<laughs> क्या क्या पेडल कैसे जा क्या क्या अच्छा करना अभी फास्ट फास्ट।
करना बाहर फेंकेंगे डस्टबिन में। अम्मी
अम्मी नहीं मामा वो ना डालते हैं तो
रे रे पानी गंदा है नको।
कहीं का आप डालती है इसके ऊपर।
ప్యాకప్ తిరగడం అంతా అయిపోయింది. ఇంక ఇక్కడి నుంచి అయితే ట్రాఫిక్ అంటే ఫుల్ జామ్ అంటే జామ్ అన్నమాట. వర్షం అయితే బోరాన పడింది. వర్షం ఎప్పుడు పడిందో ట్రాఫిక్ అయితే ఫుల్ జాము.
छोटा बंदा ले छोटा
बोला बोल, क्या बोलती कि क्या बोलती कि बोल। अरे
क्या नहीं
काफी निकालना। अरे भाईजान भाईजान हाय बोलो।
मास्क लगा ले, चेंज हो गया।
मेरा फेस ही चेंज हो गया रे,
सर्दी टपक जाता है।
सर्दी बुखार आती क्या?
बुखार का नाम नहीं
No, you didn't.
అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంటే, వ్యూ పాయింట్ కాదండి, నార్మల్గా అయితే వాష్రూమ్ వెళ్ళాలనేసి ఇక్కడ స్టాప్ చేసినాము. వాష్రూమ్ చేసుకొని పిల్లలు మేమంతా ఇక్కడ మిరపకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ, టీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఈ హోటల్లో అయితే. అది తినేసి స్నాక్స్ టైం అన్నమాట. టైం అయితే 6, 6:30. మళ్ళీ ఇక్కడ నుంచి అయితే మేము బయలుదేరినాము.
ఫుల్.
బయలుదేరేసి మళ్ళీ ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ అన్నమాట. పోలీస్ చెకింగ్ అదంతా ఉంటుంది కదా, టోల్గేట్ అది మేమైతే దాటాలా. దానికైతే 2-2.5 hours వచ్చి వెయిటింగ్ అన్నమాట. ఆ తర్వాత మార్నింగ్ 5 o'clock మేము బెంగళూరు చేరిపోయినాము. బాయ్.